వినాయక చవితి అంటేనే పెద్ద పండుగ. నెల రోజుల ముందు నుంచే సందడి నెలకొంటుంది. సెప్టెంబర్ ఏడున జరగబోయే ఈ పర్వదినం కోసం విభిన్న రకాల వినాయక విగ్రహాలు రూపుదిద్దుకుంటున్నాయి. పందిళ్లు, వీధులు, బహుళ అంతస్తు భవనాల్లోనూ ఉత్సవాల సన్నాహాలు జోరందుకున్నాయి. పర్యావరణ హితం కోసం మట్టి విఘ్నేశ్వరుణ్ణే పూజించాలన్న ప్రభుత్వ పిలుపు మేరకు ప్రజల్లోనూ ఎకో ఫ్రెండ్లీ విగ్రహాలపై అవగాహన పెరిగి వీటికి ఆదరణ పెరిగింది.
ఐదేళ్ల క్రితం వరకు ఎక్కడ చూసినా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన వినాయక విగ్రహాలే ఉండేవి. ప్రజల్లో పర్యావరణ పరిరక్షణపై అవగాహన పెరగడంతో మట్టి బొమ్మలు కొలువుదీరుతున్నాయి. విజయవాడలోని రామవరప్పాడు, పెనమలూరు ప్రాంతాల్లో మట్టి విగ్రహాలను విక్రయానికి సిద్ధంగా ఉంచారు. అపార్ట్మెంట్ వాసులతో పాటు ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాలు, వాణిజ్య సంస్థల ప్రతినిధులు విగ్రహాలు ఎంపిక చేసుకుని అడ్వాన్సులు ఇచ్చేశారు. రామవరప్పాడు వద్ద వెయ్యికి పైగా వివిధ పరిమాణాల్లో విగ్రహాలు అందుబాటులో ఉన్నాయి. చూడముచ్చటైన ఆకృతులతో గణనాథుని బొమ్మలు ఆకట్టుకుంటున్నాయి.
పర్యావరణ గణేష్ అంటే ఏంటంటే చెరువు మట్టితో తయారు చేసి దాంట్లో కొబ్బరి పీచు, జనపనార కలిపి విగ్రహాన్ని బాగా తొక్కి, ఆ మట్టిని బాగా తొక్కి, ఆ మట్టితో స్వామివారిని వివిధ ఆకృతుల్లో కొలువు తీరటమే మాకు నిజమైన పండగ. ఈ విగ్రహం మీకు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ విగ్రహాన్ని మీరు అక్కడికక్కడే నిమజ్జనం చేసుకోవచ్చు, లేకపోతే మీరు తీసుకెళ్లి చెరువుల్లోనో మట్టి నదుల్లోనో కలుపుకోవచ్చు. ఇప్పటివరకు మా నినాదం పర్యావరణాన్ని కాపాడదాం, మట్టి వినాయకుడిని పూజిద్దాం. ఇప్పుడు అది ప్రభుత్వ విధానం కావాలి, అదే సమస్యకు పరిష్కారం అనేది మా యొక్క పిలుపు.
విగ్రహాల తయారీలో సాత్వికమైన ఎనిమిది రకాల ధాతువులను వినియోగించాలని శాస్త్రం చెబుతోందంటున్నారు విగ్రహ తయారీదారులు. దీనికి అనుగుణంగానే పర్యావరణానికి మేలు చేసే మట్టి లంబోదరుడి ప్రతిమలను తీర్చిదిద్దినట్లు చెబుతున్నారు.
పరమ పవిత్రమైన గంగానది మట్టితో తయారు చేసినటువంటి మట్టి విగ్రహాలను ఇక్కడ మనము ప్రదర్శనకు మరియు అమ్మకానికి అందుబాటులో ఉంచామండి. ఇవి కేవలం ప్రకృతి హితమే కాకుండా సాత్వికము, అలాగే శాస్త్ర సమ్మతము కూడా. వేరే రసాయనాలు, ఇతర ఏ రసాయనాలతో వినియోగించి మనం తయారు చేసినాను అది శాస్త్ర సమ్మతము కాదు, సాత్వికము కాదు, మన పూజ ఫలితాన్ని ఇవ్వదని నేను తెలియజేస్తున్నాను. కేవలం మండపాల్లో పెద్ద పెద్ద విగ్రహాలే కాకుండా ఇంట్లో పూజ చేసుకునే చిన్న విగ్రహాలు నాలుగు ఇంచుల నుంచి ఒక అడుగు వరకు కూడా మనము తయారు చేస్తున్నాం.
ఖైరతాబాద్ తరహాలో ఐదేళ్ల క్రితం వరకు విజయవాడ నగరంలోనూ భారీ గణనాథుని విగ్రహాన్ని ఏర్పాటు చేస్తూ వస్తున్న డూండి గణేష సేవా సమితి ఈ ఏడాది డెబ్బై రెండు అడుగుల మహా మట్టి గణపతి విగ్రహం ఏర్పాటు చేస్తోంది. అమరావతి రాజధాని నిర్మాణానికి ఎలాంటి విఘ్నాలు లేకుండా గణనాథుడి రక్షగా నిలవాలని సమితి ప్రతినిధులు ఆకాంక్షిస్తున్నారు.
డూండి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో గతంలో మూడు సంవత్సరాలు అంగరంగ వైభవంగా వినాయక చవితి ఉత్సవాలు చేశాం. ప్రభుత్వం మారిన తర్వాత ఈ ఐదేళ్లు ప్రభుత్వం నుంచి ఉన్న ఇబ్బందుల్ని నెలకొని కొన్ని అవాంతర సంఘటనల వల్ల ఈ ఐదేళ్లు కూడా సపోర్ట్ లేక కార్యక్రమం చేయకపోవడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అమరావతి డెవలప్మెంట్ త్వరగా జరగాలని, ఇక్కడ ప్రథమ పూజ చేసి వినాయకుడు పూజలు చేసి అందరూ కూడా సభిష్టంగా ఉండాలని, పర్యావరణానికి సంబంధించిన వినాయకుడిని ఏర్పాటు చేయాలని ఏదైతే ప్రభుత్వం స్టాండ్ తీసుకుందో దానికి అనుగుణంగా డెబ్బై రెండు అడుగుల విజయ మహాగణపతిని ఇక్కడ ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఆ రోజు పండగ తొమ్మిది రోజులు కూడా హోమాలు కళ్యాణాలు చేపిస్తూ ఏదైతే ఇక్కడ జరిగే కార్యక్రమానికి పాతిక నుంచి ముప్పై లక్షల జనాభా తాకిడి తట్టుకునే విధంగా క్యూ లైన్లు కానివ్వండి, పార్కింగ్ కానివ్వండి, అన్ని రకాల ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.
వన్ టౌన్ మెయిన్ రోడ్లోని సితారా సెంటర్ వద్ద మైదానంలో విగ్రహ నిర్మాణ పనులు నెల కిందటే ప్రారంభమయ్యాయి. పర్యావరణహితమైన బొజ్జగణపయ్య విగ్రహాన్ని తయారు చేసేందుకు ఏ ఏ పదార్థాలు వినియోగిస్తున్నారు, ప్రతిమ తయారీకి ఎంతమంది పనిచేస్తున్నారో వీరి మాటల్లోనే వినండి.
నా పేరు జోగారావు అండి. మాది ఒడిశా కొరాపుట్టు. అక్కడ నుంచి వచ్చాను. గత మూడేళ్ళుగా నేను ఖైరతాబాద్ మట్టి గణపతి స్టార్ట్ అయిన నుంచి అక్కడే నేను చేస్తున్నాను. ఆ తర్వాత ఇది ప్యూర్తిగా అంత మొత్తం మట్టేనండి, ఈకో ఫ్రెండ్లీ. మొత్తం మేము వాడిన దానిక దీనికి ఏమాత్రం పిఓపి కానీ ఏం లేదు. మట్టి అంటే మట్టి మేమైతే మట్టి బ్యాగులు తెప్పించుకుంటున్నాం. ఇక్కడ లోకల్ మట్టి అయితే కొంచెం ప్రాబ్లం అవుద్ది, అంటే కుమ్మటానికి ఇవన్నీ దానిలో ఏవైనా చెత్త ఉంటాయనేసి. దాని తర్వాత గడ్డి, మన ఊక, క్లాతు, గోని ఇవన్నీ పెట్టుకొని ఇచ్చేస్తున్నాం. దీనికి మళ్ళీ పెయింట్లు కూడా వాటర్ కలర్ అండి, ఎనామిల్ గట్టు కాదు, వాటర్ కలర్ చేసుకొని దానికి అయితే ఈ సంవత్సరం ఏంటంటే కలర్ మాత్రం సింగిల్ కలర్, మల్టీ కలర్ కాదు, సింగిల్ కలర్ వాళ్ళు కోరుకున్నారు అదే కలర్. జస్ట్ అక్కడక్కడ గోల్డ్ కలర్ హైలైట్ వస్తుంది. మా ఒడిశా నుంచి టీం అయితే పదిహేను మంది వచ్చాం. పారాదీప్ నుంచి ఒక పన్నెండు మంది వచ్చారు. మా కొరాపుట్టు జైపూర్ నుంచి ఒక ఐదుగురు వచ్చారు. మొత్తం నాతో కలిపి పదహారు మంది మా టీం. దాని తర్వాత వీళ్ళు లేబర్ అయితే వాళ్ళు ఆదిలాబాద్ నుంచి వచ్చారు. నిమజ్జనం అయితే ఇంచుమించు ఐదారు గంటలు పడుతుందండి.
రాష్ట్రం పేరు మార్మోగేలా ఘనంగా ఉత్సవాలు జరుపుతామని నిర్వాహకులు చెబుతున్నారు. తొమ్మిది రోజులు భక్తుల కోసం వివిధ కార్యక్రమాలు చేపడతామన్నారు.
ఈ మెట్టు వినాయకుడిని మేము ఊరేగింపుగా తీసుకెళ్లకుండా ఎక్కడ ఉన్న దాని విగ్రహాన్ని అక్కడే లోపల స్ప్రింక్లర్స్ ఏర్పాటు చేసి దాన్ని బయట నుంచి ఫైర్ ఇంజిన్స్ తోటి చేస్తూ అక్కడే మన నిమజ్జన సెల్ఫ్ అక్కడే ఎక్కడ ఉన్నదాన్ని అక్కడే నిమజ్జనం చేసే కార్యక్రమం కూడా పెట్టుకున్నాం. ఆ నిమజ్జనం చేసిన ఆ మట్టిని అందరికీ ఇచ్చి తులసి మొక్కల్లో పెట్టుకొని ఆ ఇంట్లో పూల మొక్కలు పెంచుకోవాలని చెప్పి దాని కాన్సెప్ట్తో మేము తయారు చేయడం జరుగుతుంది.
విజయవాడ కాదు, ఆంధ్రప్రదేశ్ గర్వంగా చెప్పుకోదగినటువంటి గణనాథుని ఉత్సవాలు ఇంత భారీ లెవెల్లో ఇక్కడ చేయబోతున్నాం. మన సితారా సెంటర్ నుంచి స్వాతి సెంటర్ దాకా రోడ్డు మొత్తం కూడా విద్యుత్ దీపకాంతులతోటి చాలా చక్కగా ఈ ఏరియా అంతా కూడా ఒక పండుగ వాతావరణాన్ని చేయబోతున్నాం. మేము వినాయక చవితి రోజు దాదాపు ఒక ఐదు వేల విగ్రహాలు ఇక్కడ మా సమితి తరపున మట్టి వినాయకుల్ని ఉచితంగా పంపిణీ చేస్తున్నాం. అలాగే స్వామివారికి ఈ చేతిలో ఒక డెబ్బై రెండు కేజీల లడ్డు ఏర్పాటు చేయడం జరుగుతుంది క్రేన్ సాయంతో. ఆ లడ్డును కూడా స్వామివారి ఈ తొమ్మిది రోజుల తర్వాత ఏదైతే నిమజ్జనం రోజు ఉందో ఆ రోజు వేలంపాట కూడా ఇవ్వడం జరుగుతుంది.
విగ్రహాల నిమజ్జనం సమయంలో కృష్ణానదిలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వేయడం వల్ల జల కాలుష్యం అధికంగా ఉంటోందని పర్యావరణ నిపుణులు చెబుతున్నారు. నీటిలో ఉండే చేపలు, ఇతర జలచరాలు మృతి చెందడంతో పాటు పర్యావరణానికి విఘాతం కలుగుతోందని హెచ్చరిస్తున్నారు. వీటికి బదులు మట్టి విగ్రహాలను వినియోగిస్తే జల కాలుష్యాన్ని నివారించొచ్చని, ఈ దిశగా ప్రజలు Mundhadugu వేయడం శుభపరిణామమంటున్నారు.